జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! దుర్గేష్ అన్న గారి నాయకత్వం! దుర్గేష్ అన్న గారి నాయకత్వం! దుర్గేష్ అన్న గారి నాయకత్వం! జై ముదిరాజ్!
ముదిరాజు సోదర బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను రేవంత్ రెడ్డి గారి బీసీ పక్షపాతి మరియు పక్షపాతి వేం నరేందర్ రెడ్డి గారి గురువర్యులు అయినటువంటి వేం నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు బలరాం నాయక్ గారు మరియు మురళీ నాయక్ గారు, ఉమా మురళీ నాయక్ గారి ఆశీస్సులతో, ప్రతి ఒక్కరి ఆశీస్సులతో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి హైదరాబాద్ వెళ్తున్నాను. నా ముదిరాజు సోదరులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, నేను నా ముదిరాజ్ జాతి ఈ 2-3 సంవత్సరాల్లో చూసిన, నేను 2 సంవత్సరాలు చూసినా కానీ ఎక్కడికి పోయినా కానీ గౌరవం అందట్లేదు. వారికి సరైన ఫలాలు ముదిరాజు సోదరులకు ఏడికి పోయినా కానీ బ్యాగులు పట్టుకొని పేపర్లు పట్టుకొని తిరుగుతారు తప్ప ఏడ కూడా న్యాయం జరుగుతలేదనే ఉద్దేశంతో ముదిరాజు సోదరులకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఒక 20 సంవత్సరాలు నేను మిలిటరీలో పనిచేసిన అయినా కానీ వచ్చి ఒక 5-6 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నా. నా ముదిరాజు సోదరులు ఏడపోయినా కానీ వెనకబడి ఉంటారు. ముందుకు సర్పంచ్లే కానీ ఈసారి కొంతమంది ముబార్ డిస్టిక్లో సర్పంచులకు ఒక 10-15 మంది దాకా సర్పంచులు గెలిచిరు. వారికి అందుబాటులో వండుకుంటూ నా ముదిరాజ్ జాతిని ఎంతో కొంత నా వంతు కృషి, నేను అధికార పార్టీలో వండుకుంటూ నా వంతు కృషి నేను తప్పనిసరి చేస్తానని సవినయంగా తెలియజేస్తున్నాను. మరియు ముదిరాజ్ సోదరులు కొడంగల్ నియోజకవర్గంలో ప్రతిసారి రేవంత్ రెడ్డి గారు ముదిరాజుల గురించే ఎక్కువగా మాట్లాడుతున్నాడు కాబట్టి, మరియు ఇంకోటి ఏంటంటే మా మండలంలో చేసినటువంటి మా గురువర్లైన వేం నరేందర్ రెడ్డి గారు చేస్తున్న 6-7 కోట్ల అభివృద్ధి చూస్తే అసలు ఎవరికైనా కానీ ఆశ్చర్యం అనిపిస్తుంది. రోడ్లే కానివ్వండి, ప్రతి ఒక్కటి ఈరోజు కార్యక్రమాలు చూసుకుంటూ పోతే మండలాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తుండు. అదేవిధంగా 42% రిజర్వేషన్ కానీ బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ తప్పనిసరి చేస్తానని నేను ఆశావాదం చేస్తున్నాను. వీళ్ళ బీసీల పక్షపాతి నుండి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మున్ముందు ఈ 3 సంవత్సరాల్లో తప్పనిసరి ముందుకు వెళ్తుందని వారి ఆశీస్సులు తప్పనిసరి ముందు కార్యక్రమాల్లో నేను తప్పనిసరి దాన్ని ఏకీవించుట అందరితో కలిసిమెలిసి నేను ఉంటానని నేను సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాకు నేను 6-7 సంవత్సరాలు పనిచేసినాను, నాకు మార్కెట్ చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ నేను పార్టీకి ఇచ్చిన దాన్ని అంతకంటే ఎక్కువ సేవ చేసిన, రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. కానీ <clears throat> 2 సంవత్సరాల కాంచెలు కూడా నేను కొన్ని ఇబ్బందులు పడ్డా కానీ నేను ఇబ్బందుల్లో పార్టీని పట్టుకొని నిలబడడం జరిగింది. నేను కవితమ్మే కానివ్వండి, రవిచంద్ర గారే కానివ్వండి, తక్కెలపల్లి రవీంద్రరావు గారే కానివ్వండి, మరియు ఉన్న సత్యవతి మేడమే కానీ అందరికీ ప్రతి ఒక్కరు చేదోడు వాదుడు నేను పనిచేసినా కానీ పార్టీకి ఏ రోజు కూడా నష్టం వాటిని లేక పనులు నేను ఏం చేయలేదు. అదేవిధంగా వారిని కూడా నేను ఏదో నిందించలేదు, నన్ను ఏదో చేసిర్రు అని కూడా నిందించలేదు. పార్టీ కూడా నాకు సహకారం ప్రతి ఒక్కటి అందించింది. కానీ నేను ఈ విధంగా నా కులానికి కూడా నేను సేవ చేసుకునే భాగ్యం ముందుకు వస్తుంది. బీసీ పక్షపాతిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని తప్పనిసరి నేను వారి ఆశీస్సులు నాకు ఉండాలి. ఈ 3 సంవత్సరాలైనా ఇంకా మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ముందు నెక్స్ట్ అధికారంలోకి రావడానికి నేను తప్పనిసరి కృషి చేస్తానని ముదిరాజు బంధువులకు నేను చెప్పేది ఒకటే, నన్ను నమ్మి వచ్చిన వారందరికీ నేను ఏ రోజు వచ్చినా కానీ ఇంటికి వచ్చినా కానీ ఎప్పుడు నా తలుపులు తెరిచే ఉంటాయి. ప్రతి ఒక్కటికి ఏ సమస్య వచ్చినా నేను తీరుస్తానని నేను మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మున్ముందు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు పీసీసీ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ గాంధీ భవన్ వెళ్తున్నాం. అయిపోయినాక నెక్స్ట్ కార్యక్రమాలు తర్వాత జరుగుతాయి.
కేసముద్రం మున్సిపాలిటీ చైర్మన్ బీసీ అయితే మీరు ఆశిస్తున్నారు ఏమన్నా?
ఇక అది ఇప్పుడు ఏం చెప్పలేము, పార్టీ నిర్ణయం అధిష్టాన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మున్సిపాలిటీ ఇంకోట ఇంకోట అనేది నేను ఎప్పుడు కూడా ఏ రోజు కూడా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నేను ఏ రోజు కూడా ఒక పార్టీని పదవి అడగలే. పార్టీ పనిచేస్తా అంటే పార్టీ పదవులు అనేవి తప్పనిసరి వస్తాయని అయితే నేను ఒకటి నేర్చుకున్నా. నేను టీఆర్ఎస్ పార్టీలో ముందుగా వెళ్ళినప్పుడు పని చేసుకుంటూ పోతే పార్టీ పదవులు వస్తాయి, అదేవిధంగా ఏదైనా సాధ్యం కాకుండా ఏది పోదని చెప్పి నేను సవినయంగా తెలియజేస్తున్నాను.